ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త గూగుల్ పే పైన షాకింగ్ న్యూస్. జూన్ 4 తర్వాత పనిచేయదంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయాలి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఏదైతే చెల్లింపు అయినటువంటి గూగుల్ పేను ప్రపంచవ్యాప్తంగా చాలా మంది వ్యక్తులు ఉపయోగిస్తున్నారు. జూన్ 4 నుంచి ప్రపంచంలో అనేక దేశాల్లో గూగుల్ పే సేవలు అయితే నిలిపివేయబోతుంది. అంటే దీని తర్వాత మీరు యాప్ ద్వారా చెల్లింపులు చేయలేరు. గూగుల్ యొక్క గూగుల్ పే సేవ భారతదేశంలో సహా అనేక దేశాల్లో ఆన్లైన్ చెల్లింపుల కోసం ఉపయోగపడుతుంది. 2022లో గూగుల్ వ్యాలెట్ను ప్రవేశపెట్టిన తర్వాత జీపే వినియోగదారుల సంఖ్య వేగంగా పెరిగింది. ఇది ఆన్లైన్ లావాదేవీల కోసం వినియోగదారుల యొక్క మొదటి ఎంపికగా మారిందనమాట. ఇక గూగుల్ పే సంబంధించి సేవ ఏ రకంగా గూగుల్ నిర్ణయం సంబంధించి భారత వినియోగదారులు ఎలాంటి ప్రభావం చూపవద్దు. జూన్ 4, 2024 నుండి యుఎస్లో అనగా ఏదైతే గూగుల్ పేను నిలిపివేత అవుతుంది. అంటే గూగుల్ పే నిషేధించబోతున్నట్టు భారతదేశం నుండి కాదు, యుఎస్ నుండి, అంటే అమెరికా. జూన్ 4 తర్వాత గూగుల్ పే యాప్ తర్వాత భారత్, సింగపూర్లో మాత్రమే పనిచేస్తుందని చెప్తుంది అనమాట. గూగుల్ వ్యాలెట్ సంబంధించి ఇతర దేశాల్లో దీని సేవలు పూర్తిగా నిలిపివేయబడుతుందని కంపెనీ ప్రకారం వినియోగదారులందరూ ఆ గూగుల్ వ్యాలెట్కు మైగ్రేట్ చేయబడతారని, తర్వాత యుఎస్లో గూగుల్ పే పూర్తిగా పనికిరాదు. గూగుల్ పే సేవ షట్ డౌన్ అయిన తర్వాత యుఎస్ వినియోగదారులు ఇకపై చెల్లింపులు చేయలేరని స్వీకరించలేరు. ఇక యుఎస్లో మాత్రమే బంద్ చేయబోతున్నారు అనమాట. మొత్తానికి ఒక అప్డేట్ అయితే షాకింగ్ న్యూస్ అందించారు.